హాయ్ అండి, welcome back to my channel. ఎండాకాలం అంటే మనకు వడియాలే కదండి గుర్తొచ్చేది. ఈరోజు వచ్చేసి అయితే ప్రాసెస్ అంతా మనకి వడియాలేనండి. వడియాలు ఎలా పెట్టాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే నేను బొంబాయి రవ్వతో పెట్టానండి. ముందుగా మిక్సీ పట్టేసి, మిక్సీ పట్టిన తర్వాత మీకైతే చూపిస్తున్నాను కొలత. బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకొని అదే కప్పుతో 2 కప్స్ వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేయాలండి. ఉండలు లేకుండా బాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ చూపించిన విధంగా అండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీ లైక్ వల్ల నేను వీడియోలు తీయగలను. Please like and subscribe. Thank you. Okay, వీడియోలోకి అయితే వచ్చేసేద్దాం. ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలండి. అదే కప్పుతో 7 కప్పులు వాటర్ పోసేసి ఒక గిన్నెలో, పెద్ద గిన్నెలో ఇలా పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలి ఈ విధంగా అనమాట. ఇందులోనే మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ నేను ఒక స్పూన్ అయితే వేసానండి. ఇలా అనమాట. వేసిన తర్వాత మనం ఎండుమిర్చి, జీలకర్ర అనమాట మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా ఉప్పు వేసిన తర్వాత వాటర్లో ఈ రెండు మిక్స్ చేసేసి వేసుకోవాలండి. ఈ విధంగా వేసిన తర్వాత అవి మరుగుతూ ఉంటాయి కదా వాటరు. మరిగేటప్పుడు ఏం చేయాలంటే మనం ముందుగా కలిపి పెట్టుకున్న బొంబాయి రవ్వ అనేది ఇలా ఉండలు లేకుండా మనం ఒక చేత్తో పోసుకుంటూ ఒక చేత్తో తిప్పుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకి ఉండ అనేది కట్టదనమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత దగ్గర పడుతుంది. దగ్గర పడిన తర్వాత మనం తింపేసి ఆరిపోతుందండి. ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తే ఆరిపోతుంది. ఇలా ఆరిపోయిన తర్వాత మనం ఒక క్లాత్, కాటన్ క్లాత్ తీసుకొని లేదా ఒక పేపర్ అయినా ఉంటాయి కదండి, కాగితాల మీదైనా పెట్టుకోవచ్చు. ఓకేనా? ప్లాస్టిక్ కవర్స్ మీద. నేను కాటన్ క్లాత్ మీద అయితే ఇలా పెట్టానండి. ఇలా మనకి డ్రై అయిపోయిన తర్వాత ఇలా అయితే ఉంటాయండి. మనం ఇలా ప్రెస్ చేస్తే ఊరికనే తునిగిపోతూ ఉంటాయి. ఓకేనా? ఇలా అయితేనే మనకు పర్ఫెక్ట్గా వడియాలు అనేది వస్తాయండి. ఇలా నూనె తీసేసుకొని ఇందులో మనం ఎండ పెట్టేసుకున్న వడియాలు ఇలా వేయంగానే పొంగుతాయి. ఇలా పొంగితేనే మన పర్ఫెక్ట్గా మనకు వడియాలు అనేది రెడీ అయినట్టు. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేసి నాకు టేస్ట్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. Thank you for watching my videos. Please like and subscribe అండి. ఇందాక నేను ఒకటి మర్చిపోయాను, కాటన్ క్లాత్ అనేది తడిపి అనేది ఆరపెట్టుకోవాలండి. తడిపేసి మనం కింద వేయాలి. అంటే నీళ్ళు లేకుండా బాగా డ్రై అయిన తర్వాత మనం క్లాత్ అనేది కింద వేయాలి. Thank you.